డియర్ ఫ్రెండ్స్, గత వీడియోలో మనకు నిత్య జీవితంలో పనికి వచ్చే ఆచరింపదగిన ధర్మాల గురించి ఒక మూడు విషయాలు చెప్పుకున్నాం. ఇవాళ ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. అంటే ప్రశ్న జవాబు రూపంలో చెప్పుకుంటున్నాం. ఇంటి ద్వారానికి అంత ప్రాముఖ్యం ఎందుకు ఇస్తారు? జవాబు ఏంటంటే, ద్వారానికి పైనున్న కమ్మి లక్ష్మీ స్వరూపము, అందుకే దానికి మామిడి తోరణం కడతారు. కిందనున్న కమ్మి పవిత్రమైనది, అందుకే దానికి పసుపు రాస్తారు. శాస్త్రపరంగా చెప్పాలంటే గడపకు పసుపు రాయటం వల్ల క్రిమికీటకాలు, విషపురుగులు ఇంట్లోకి రాకుండా ఉండటానికి అనుకోవచ్చు. ఈ రోజుల్లో ఎంతమంది పసుపు రాస్తున్నారు, ఎంతమంది గడపలకు పసుపు రంగు వేయించుకుంటున్నారు, ఒకసారి మనం దానిపైన దృష్టి పెడితే మనకు అర్థమవుతుంది. ఇక ఇంకొక పాయింట్ ప్రశ్న ఏంటంటే, తీర్థాన్ని మూడు సార్లు ఎందుకు తీసుకుంటారు, ఎందుకు? జవాబు, తొలి తీర్థము శరీర శుద్ధికి శుచికి, రెండవ తీర్థం ధర్మ న్యాయ ప్రవర్తనకు, మూడవ తీర్థం పవిత్రమైన పరమేశ్వరుని పరమపదము కొరకు. ఇక తర్వాతి ప్రశ్న, తీర్థమంత్రం ఎందుకు చదువుతారు తీర్థం తీసుకునేటప్పుడు? జవాబు, అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప ఉపశమనం, విష్ణు పాదోదకం శుభం అని దాని గురించి చదువుతారు. ఇంకొక ప్రశ్న ఏమిటంటే, స్నానము ఎలా చేయవలెను? జవాబు, మీకు దగ్గరలో నది గనక ఉన్నట్లయితే నదిలో ప్రవాహమునకు ఎదురుగా పురుషులు, వాలుగా స్త్రీలు చేయవలెను. చన్నీటి స్నానము ముందుగా శిరస్సు తడుపుకుని, వేడి నీటి స్నానము ముందుగా పాదములు తడుపుకొని ప్రారంభించవలెను. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.